హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. My dear MN cartoon family, అందరికీ చాలా చాలా thanks అండి. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు మా ఛానల్కి. ఇంతగా మీరు సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంత ముందుకు వచ్చేసాము. ఇంటింటి రామాయణం ఎపిసోడ్ చేయట్లేదని చాలా మంది కోప్పడుతున్నారు. కొంచెం కోప్పడకండి ప్లీజ్. మళ్ళా తీసుకొచ్చాం మీ ముందుకి, సరికొత్త ఎంటర్టైన్మెంట్తో మీ ముందుకు మళ్ళా వచ్చేసాం ఫ్రెండ్స్. అలగకండి మా మీద.
వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లత గారు ఎలా ఉన్నారు? లత గారికి హాయ్. లత గారు మళ్ళీ వీడియో కంటిన్యూ చేయండి అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఇన్ని రోజులు లేట్ చేసినందుకు సారీ అండి. ఇప్పటి నుంచి మరి వారంలో ఒకటి రెండు ఎపిసోడ్ అయితే ఇంటింటి రామాయణం ఖచ్చితంగా చేస్తాము. ఇంకా వేరే వీడియోలు కూడా కంటిన్యూ చేస్తూ ఉంటాము. అలగకండి కొంచెం మన ఛానల్ మీద, మనమంతా ఒక ఫ్యామిలీ లెక్క.
మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్.
ఆగండి ఆగండి ఫ్రెండ్స్, వీడియో చాలా రోజుల తర్వాత వచ్చింది కదా, అయితే మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది. మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఎంఎన్ కార్టూన్ తరపున, అందరి తరపున మీకు మరొకసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. గంగా, నాకు కూడా పెట్టు చెల్లె ఆ బొట్టు. సరే నర్సక్క, పెడతా. నల్లికుంట్ల కోడలిది ఎట్లా కూసున్నది చూడు, మొద్దు కూసున్నట్టే కూసుంది. కనీసము ఎప్పుడొచ్చింది అత్తయ్య అని కూడా అడుగుతలేదు. ఇక లత పానం అంటే పానం అయిపోయింది, దానికి దీనికి అంటుకపోయింది. ఏదో ఇక రథంకు పిలిచిందంట అని వచ్చిన గాని దానికి దీనికి ఏముందో ఏమో మరి. మొన్నటిదాకా నా కొడుకు అంటేనే పడలేదు ఈ రాజాకు, ఇప్పుడేమో పక్కకే కూసున పెట్టుకున్నాడు చూడు. మనసులా ఎంత తిట్టుకుంటుందో మా అత్త గయ్యాలిది. మొక్కం ఇట్లా పెట్టుకుంది, నన్ను చూడంగానేది కండ్లల్లా పండ్లల్లా పెట్టుకుంటది. లత దగ్గరకు వచ్చింది, నాకు కనీసం చెప్ప కూడా చెప్పలేదు. రథం చేసుకోవడానికి లత దగ్గరకు వచ్చి ఒగలబడుతున్నది, నగలు దిగేసుకున్నది.
అని దాని మనసులో ఎంతగానో గుల్లుకుంటుందో. నర్సక్క కోడల్ని చూస్తే మండిపోతున్నట్టుంది. లోపల లోపల ఎంత తిట్టుకుంటుందో పాపం హరితను. అట్లా పెట్టుకొని ఉంటే అర్థమైతదే ఓ నర్సక్క, నువ్వు కోపమేం చూపించినా కానీ ఇంటికాడ పోయి చూపించుకో. ఈడ రథం అవుతుంది, రథం దగ్గర లొల్లి పెట్టుకుంటే వరలక్ష్మి వ్రతంకి మనకు మనశ్శాంతి ఉండదు సంవత్సరం దాకా. ఏమన్నుంటే ఇంటికాడ చూసుకో, ఏ అవ్వ కళ్ళెర్ర చేస్తున్నావు. గంగా, నువ్వు అన్నను కూడా తొలుకొని వస్తే మీరు కూడా పీటల మీద కూర్చుందరు కదనే. ఆ బర్రకాడికి ఎవరు పోతారే లత, బర్రకాడికి పోయిండు అన్న. ఇక ఇద్దరం పోకపోతే వాటికి ఎండుతుంది, పాలే ఇయ్య ఇక.
పాపం అన్నను పండగ రోజు కూడా ఇంటికాడ ఉంచవా గంగ? నువ్వు రోజు పని చెప్తావు తనకు.
మీకంటే భూమి మీద ఆధారపడి వ్యవసాయం మీదనే నువ్వు కాలం వెళ్ళగొడతావు రాజా. నీ సంపాదన అంతా వ్యవసాయం మీదనే, మా ఏమో బర్ల మీదనే వచ్చే పాల మీదనే బతుకుడాయే. మీ అంత భూమి మాకు లేకపాయే, మరెట్లా చెప్పు రాజా? పోవాలి కదా, పిల్లల చదువులకే అవుతుంది సంసారము.
సరే సరే కాని పట్టిగా తనకు నిలకడుండదు పాపం. నర్సన్నను కూడా తొలకరా వద్దా నర్సక్క నువ్వు?
ఆ నర్సన్న ఎందుకు పాటు, వచ్చేటోళ్ళు వచ్చిర్రు కదా, మీకు ఇష్టమైన వాళ్ళు మీ పక్కన ఉంటే చాలు, ఇక నర్సన్న ఎందుకు రాజా?
ఆగు, గట్ల మాట్లాడుతుందేమే నర్సక్క, మనసులో ఏదో పెట్టుకొని బయటకేదో మాట్లాడుతున్నదే లత.
ఆమెకు తెలియకుండా కొడుకును కోడల్ని ఇడికి పిలిచినామని శ్రీధరు హరిత మనం చెప్పగానే ఇడికి వచ్చిర్రు కదా రథం కాడికి, అందుకే ఆమెకు ఏనో మండుతున్నది, అందుకే కోపంగా మాట్లాడుతున్నది అయ్యా. నువ్వు అనవసరంగా చిన్నగా పోయి పెద్దగా అవుతుంది గొడవ, అత్త గోడలకు పడుతుంది మళ్ళా. ఈ వరలక్ష్మి వ్రతం దగ్గరనే లొల్లి పెట్టుకుంటే మనల గల్లోళ్ళు అందరి ముంగట ఇజ్జత్ పోతుంది.
అబ్బో, మా ఆయన కూడా ఏం తెలియని ఎడ్డి పిల్లగానిలాగా ఎట్లా కూర్చున్నాడు చూడు. సుధ దగ్గరికి పోకడ కరెక్టే, మాట్లాడు కరెక్టే, ఫోన్లు చేసుడు కరెక్టే, దాన్ని హాస్పిటల్కి తీసుకుపోవుడు అన్ని చేస్తున్నాడు. కానీ ఎడ్డి పిల్లగానిలాగా మళ్ళీ ఏం తెలియని లాగా ఎట్లా కూర్చున్నాడు చూడు. ఏం మళ్ళీ అయితే ఈ విషయాలు బయటకు రాని అప్పుడు చెప్తా ఈయన సంగతి.
లత చూడు ఎంత మంచిగా రెడీ అయింది. నా పెళ్ళాం చూడు గోడకు సున్నం వేసినట్టే మేకప్ చేసుకుంది. ఇది ఎప్పుడు చూసినా గిట్లనే ఉంటది. ఇక నా భ్రమ గాని మంచిగా ఉన్నదని అనుకోవడం తప్ప ఇంకేముంటది.
అదంతా పోని అని మన ప్రేక్షకులకు అందరికీ ఈ మధ్య వీడియోలు చేయట్లేదని చెప్పి మన మీద కోపంగా ఉన్నారు. ముందుగా వాళ్ళకి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు చెప్తున్నాము. అందరం కలిసి ఒకేసారి చెప్దాం.
కోప్పడరు మన ప్రేక్షకులు, చాలా చాలా మంచి వాళ్ళు. ఎందుకంటే ఇంటింటి రామాయణం కోసం వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. కొంతమంది కోపంగా క్లోజ్ చేయండి అని చెప్పేసి పెట్టారు, కొంతమంది అయితే చేయండి, స్టోరీ కంటిన్యూ చేయండి అని చెప్పి పెట్టారండి. చాలా చాలా thanks మీకు అందరికీ. అయితే మన ఇంటింటి రామాయణం సరికొత్త మోడల్గా రూపుదిద్దాము. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఇంకా బాగుండబోతుంది. మీరందరూ చూసి మీ అభిప్రాయాలను కామెంట్ చేస్తారని నమ్ముతున్నాము ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఇలాగే.
అవును ఫ్రెండ్స్, చాలా మంది బాధపడుతున్నారు ఇంటింటి రామాయణం ఎపిసోడ్ పెట్టట్లేదని. సారీ మీకు అందరికీ పేరు పేరున. ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పటి నుంచి కంటిన్యూగా వారంలో ఒకటో రెండో ఖచ్చితంగా ఎపిసోడ్ అయితే చేస్తాము. మిగతా ఎపిసోడ్లతో పాటు ఇంటింటి రామాయణం కూడా మీ ముందుకు మంచి స్టోరీతో వస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన MN cartoon family అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి. పిల్ల పాపలతో మీరు వరలక్ష్మి వ్రతం సంతోషంగా జరుపుకోవాలి. మీ ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు ధనధాన్యాలు వరదిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ నర్సక్కని, మా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ హ్యాపీగా నవ్వుతూ ఉండండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మంచి మంచి చేస్తామని మేము ఈ రోజు మీకు హామీ ఇస్తున్నాం.
వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఏమైంది మైథిలి?
ఏం లేదండి, రోజు రోజుకి భయం అనేది పెరిగిపోతుంది. హరిత వచ్చి పాపను తీసుకెళ్ళిపోతున్నట్టు కలొచ్చిందండి.
మరి అలా పాపను అలా అప్పగిచ్చేద్దామే.
ఎలా అండి, అంత ప్రేమ పెంచుకొని ఎలా మాట్లాడగలుగుతున్నారు?
6 సంవత్సరాలైనా ఏ సంపాదన లేకుండా ఇక్కడే ఉండిపోయాం. అమెరికా వెళ్తాన్న వాళ్ళం కూడా క్యాన్సిల్ అయిపోయాం. ఇప్పుడు అమ్మ ఆరోగ్యము అప్పుడప్పుడు బాగుండట్లేదు, సంజన పెళ్లి కాలేదు, ఇప్పుడు ఈ పాప గోల. అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తే ప్రశాంతంగా ఉంటామేమో అనిపిస్తుంది. అమెరికాకు వెళ్ళి మళ్ళీ మన జాబ్లో మనం జాయిన్ అయిపోతే అయిపోతుందేమో అనుకుంటున్నాను మైథిలి. రా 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 వైషు.
నేను ఇక్కడే మీతో పాటు కూర్చుంటాను డాడీ.
అవునా, రా మరి కూర్చో నాన్న ఇక్కడ.
నానమ్మ అత్తయ్య పడుకున్నారా?
పడుకున్నారు మమ్మీ. నాని దగ్గరికి వెళ్తే మళ్ళీ తిడుతుంది, అందుకే ఇక్కడికి వచ్చేసాను. నాకు నిద్ర రావట్లేదు.
అత్తయ్య ఎందుకండి ఒక్కోసారి బీపీ ఎక్కువైపోతుందా? పాపను కూడా గదిరిస్తుంది, కోప్పడుతుంది. ఎందుకలా? సంజన మీద కోప్పడ్డట్టు పాప మీద కోప్పడితే చిన్న పాప ఎలా తట్టుకుంటుందండి?
మమ్మీకి అప్పుడప్పుడు ఒంట్లో బాగుండట్లేదే, అలాగే అరుస్తుంది. మనం ఏమనకూడదు. ఇంకా ఏమన్నా అంటే మళ్ళీ అలా అన్నారు ఇలా అన్నారు అని అందరికీ ఫోన్లు చేసి చెప్తుంది. అవసరమా మరి, సైలెంట్గా ఉండు.
మరీ టూ మచ్ చేస్తుందండి అత్తయ్య. సంజనను మాత్రం వెనకేసుకొస్తుంది. కోడళ్ళంటే ఎంత పని చేసినా ఆమెకు దగ్గర దాకా టిఫిన్, టీలు, లంచ్, డిన్నర్ తీసుకెళ్ళినా కూడా అస్సలు పేర్లేదు.
కోడలంటే ప్రతి ఒక్క ఇంట్లో అంతే కదనండి, ఎంత సేవ చేసినా గుర్తింపు అనేది ఉండదు.
ఏం లేదే, ఒక విషయం చెప్తున్నాను విను. అత్తయ్య అలా అన్నది, సంజన ఇలా అన్నదని రోజు నాతో చెప్పకు. చిన్న విషయానికి నాకు కోపం వచ్చి వాళ్ళ మీద అరుస్తాను. చిన్న చిన్నవి మీరే ఇంట్లో సర్దుకుపోవాలి కానీ నా దాకా తీసుకురావద్దు, అర్థమైందా? ఇంకొక సంవత్సరం ఆలోచిద్దాం, అమెరికా వెళ్ళిపోదామా ఉందామా అనేది. అప్పటిదాకైతే ఓపిక బట్టి ఉండు. సంజన మ్యారేజ్ కూడా ఏదో ఒక కొలిక్కి వచ్చేస్తుంది.
సంజన గోపి గోపి అని పడిసొస్తుంది. ఇక అత్తయ్యనేమో నేనే పల్లెటూరి వ్యవసాయం గల మంచి రిచ్ ఫ్యామిలీకి పెళ్లి చేస్తా అని అత్తయ్య అంటది. ఇక ఈ సంవత్సరం సంజనకు పెళ్ళైనట్టే, మనం అమెరికా వెళ్ళినట్టే.
అవుతుంది లేవే, కొంచెం ఆలోచించు నువ్వు కూడా సంజన ప్లేస్లో ఉండి. మనం కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. ఇంట్లో వాళ్ళని అందరినీ ఒప్పించేసరికి 2 సంవత్సరాలు పట్టింది టైం. మరి మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే, మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కనీసం కూడా సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి ఆల్రెడీ సంజన మన మీద ఏడుస్తూనే ఉంది రోజు. అయినా కూడా ఇలా మాట్లాడుతున్నావంటే నిన్నేం అనాలి?
నేనంటే బాగా ఆస్తిపర్రాలని మంచి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయినంటని చెప్పి పెళ్లి చేసుకున్న తందుకు మీ అమ్మ ఒప్పుకుంది. ఆస్తి గీసి ఏమీ లేకపోతే ఎలా ఒప్పుకునేది? అసలు ఒప్పుకునేదే కాదు.
దీని దగ్గర ఉంది బోడి ఆస్తి. దీని అందం చూసి చేసుకోవాలి, ఆస్తిని చూసి చేసుకోవాలి. మరి దీని పనులు, దీని పుచ్చిపోయిన ముఖం మరీను.
ఏదో అంటున్నారు ఏంటండి, వినిపించలేదు.
<laughs> ఏమనట్లేదే, నువ్వు చాలా అందంగా ఉంటావు. మళ్ళీ మీ డాడీ సంపాదించిన ఆస్తి చాలానే ఉంది కదా, దాన్ని చూసి పెళ్లి చేసుకున్నాను అని అంటున్నాను.
అంతేనా? ఇంకేమన్నా అంటున్నారా లోపల?
ఏ అంతేనే, నిన్నేమంటాను చెప్పు.
ఛీ, మీరు మనుషులే కాదు అసలు. లోపల ఒకటి బయటకు ఒకటి, రెండు విధాలుగా ఉంటారు. మీ అమ్మ అంతే, నువ్వు అంతే. ఎప్పటికి మారుతారో ఏమో పండి.
<laughs> గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకుందంట. దీనసుంటదే కావచ్చు. ఉన్నదంటే దీనికి రోషం అంటే రోషం. నేనంట దీని అందము దీని ఆస్తిని చూసి పెళ్లి చేసుకున్నానంట. ఏదో నా కర్మగాలి చేసుకున్నా, కాకపోతే దీని అందాన్ని ఎవడైనా చూసి పెళ్లి చేసుకుంటాడా? కొంచెం కూడా ఆలోచించకుండా మాట్లాడుతుంది మైథిలి. వేస్ట్ ముఖం ఇది. చదువుకున్న నాలెడ్జ్ అంతా ఎక్కడ పెట్టిందో, ఏ మోకాల్లో ఉందో, ఏ అరికాల్లో ఉందో దీనికి.
అన్నయ్య!
ఏం సంజన, ఇంకా నిద్రపోలే? గోపి కల్లోకి వచ్చి నిద్ర పట్టనీయట్లేదా?
అన్నయ్య ఇలా మాట్లాడుతున్నది?
నేనేనమ్మా. ఎన్ని రోజులు మరి ఇలా సపోర్ట్ చేయకుండా ఉంటే మా పెళ్ళి కూడా అయ్యేది కాదు కదా. ఎవరో ఒకరు సపోర్ట్ చేయడం వల్లే కదా మా మ్యారేజ్ అయ్యింది. అయితే వదిన, నేను ఇప్పటిదాకా నీ పెళ్లి గురించే మాట్లాడుకున్నామమ్మా. అమెరికా వెళ్ళాలంటే నీకు నచ్చిన పెళ్లి చేసి మేము అమెరికా వెళ్ళిపోయి అమ్మతో నువ్వు హ్యాపీగా ఉంటావని చెప్పేసి నమ్మకంతో చూస్తున్నాను రా. నీ పెళ్లి చేశానంటే కొంచెం అమ్మ కూడా మారుతుందని అనిపిస్తుంది.
Thank you, thank you so much అన్నయ్య. నువ్వు ఒప్పుకుంటావని ఎప్పుడు కూడా అనుకోలేదు అన్నయ్య. సారీ, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నిన్ను వదినను చాలానే మాటలు అన్నాను అన్నయ్య.
సరే గాని నేను సపోర్ట్ చేసేది మమ్మీకి తెలియకుండా ఉండాలి మరి. నీకు సపోర్ట్ చేస్తున్నానని మమ్మీకి తెలిసింది అనుకో, నన్ను ఇంట్లో నుంచి తన్ని తరిమేస్తుంది.
సరే అన్నయ్య, నేను అస్సలు చెప్పను. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, మరి నువ్వు గోపితో వెళ్ళి మాట్లాడు. ఒక్క సైడ్ నుంచే నువ్వు పాజిటివ్గా ఉంటే సరిపోదు, గోపి సైడ్ నుంచి కూడా పాజిటివ్గా ఆలోచించాలి. నువ్వంటే ఇష్టం అనేటట్టుగా ఉండాలి. అతను ముఖం పెడముఖంగా ఉంటుంది. అందుకే నాకు కొంచెం ఆలోచన వచ్చింది. నువ్వు ఇష్టపడడం కాదు, తను కూడా నిన్ను ఇష్టపడాలి కదా, అది చూసుకో ముందు.
సరే అన్నయ్య, రేపే వెళ్ళి మాట్లాడతాను. మొన్న జాతర నుంచి నా మీద కూడా కొంచెం పాజిటివ్ ఫీలింగ్స్ వస్తున్నాయి గోపికి. అందుకే నేను కొంచెం హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు. నువ్వు అనడం వల్ల ఇంకా హ్యాపీగా ఉన్నాను అన్నయ్య.
ఓ అవునా, ఇంకేముంది, ఇద్దరు మంచిగా ఉంటే మాకు కూడా కావాల్సింది అదే కదమ్మా.
Thank you so much అన్నయ్య, లవ్ you.
Okay Sanjana, నేను నీకు సపోర్ట్ చేస్తాను కానీ మమ్మీకి ఏమాత్రం తెలియకూడదు. ఇంచుమించు మీ వదినకు కూడా తెలియకుండా ఉంటేనే బాగుంటుంది సంజన. సరే మరి, గుడ్ నైట్, పడుకో. నేను రేపు మాట్లాడతాను మిగతా విషయాలు.
సరే అన్నయ్య, నేను చూసుకుంటానుగా మిగతా కాక. జిమ్ చక్క జిమ్ చక్క జిమ్, జిమ్ చక్క జిమ్ చక్క జిమ్. అన్నయ్య ఒప్పుకున్నాడంటే సగం ప్రాబ్లం సాల్వ్ అయ్యింది. ఇంకా గోపితో మాట్లాడడమే మిగిలిందంట. జిమ్ చక్క జిమ్ చక్క జిమ్, జిమ్ చక్క జిమ్ చక్క జిమ్.